దేవుడా, రిచ్ పీపుల్స్ ఉండాల్సిన అలవాట్లన్నీ నాకు ఇచ్చి నన్ను మిడిల్ క్లాస్ లో పుట్టించేసావు. లో కాస్ట్ బట్టలు, లో కాస్ట్ వస్తువులు కొనుక్కోవాలనిపించదు. హై కాస్ట్ బట్టలు, హై కాస్ట్ వస్తువులు కొనుక్కోవాలంటే డబ్బులు చాలవు. ఆఫర్లు ఎప్పుడు పెడతారా అని ఎదురు చూడాల్సి వస్తుంది.
తిప్పుమా.
నా వల్ల కదా, మెడ పట్టేసింది.
ట్రై చేయమా.
ఏమైంది మీ అమ్మకి?
నిద్రలో మెడబట్టేసిందంటే ఇంకా మా అమ్మ ఇంట్లో ఏ పని చేయలేదు, అన్ని పనులు నువ్వే చేయాలి.
ఉదయాన్నే స్టార్ట్ చేసేసినట్టున్నారు. ఏమండి, మీరు నిన్న తీర్చిన బంగారహారం డిజైన్ అంతగా బాగాలేదండి. ఇప్పుడు తగ్గిపోయినట్టుందే మెడ నొప్పి.
మోసం మోసం మోసం, ఆన్లైన్ షాపింగ్ అంతా మోసమే మోసం.
ఏమైంది ఇప్పుడు?
ఏమైందా? ఇది ఆర్డర్ పెట్టా, డ్రెస్ వచ్చింది కానీ అమ్మాయి రాలేదా? వస్తే నీకు హెల్ప్ అవుతుంది అనుకున్నాను.
బావ, నేను షాపింగ్ చేయనీకి వచ్చిన ఐదు వందలు బిల్ అయింది. నా దగ్గర రెండు వందలు ఉన్నాయి, మూడు వందలు ఫోన్ పే చేయి నాకు.
అరే నాకు ఫోన్ పే చేయనీకి రాదే. ఓ పని చేయి, నీ దగ్గరున్న రెండు వందలు నా నంబర్కు ఫోన్ పే చేయు, నేను అదే నంబర్కు ఐదు వందలు ఫోన్ పే చేస్తా.
ఆ సరే, అయిపోయింది, వేసినా అని చెప్తా.
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది.
నైంటీ పైసలు వచ్చినాయి. షాపింగ్ అంట షాపింగ్.
మీరెంత జరిగినా మారరా? ఇప్పటికైనా మారండి.
మారాలా? మారాలంటే ఏం చేయాలి?
మీకన్నా చిన్నవాళ్ళని చెల్లి అని పిలండి, మీకన్నా పెద్దవాళ్ళని అమ్మ అని పిలండి.
అలా మాత్రం పిలవను.
ఏ, ఎందుకు పిలరు?
అలా పిలిస్తే మా నాన్న క్యారెక్టర్ బ్యాడ్ అవుద్ది.
సార్, ఏమైనా పాత సామాన్లు ఉన్నాయా? కొంటాను.
ఏంటి నాకాశ చూస్తున్నారు?
ఏమీ లేదు.
పాత సామాన్లు వెళ్ళే.
అబ్బా, మీ ఇంటికి ఎప్పుడు వచ్చినా కానీ ఒకసారి నా షాక్ కొట్టాల్సిందే. ఎంత? రెండు వందలు అయింది. ఇదా ఏంది రెండు వందలు అడిగితే మూడు వందలు ఇచ్చావు? నాకు షాక్ కొట్టిందనే. షాక్ నీకు కాదు నాకు కొట్టింది. ముందే వంద రూపాయలతో ఏదైనా డైరీ తీసుకురా నా బట్ట. హలో హలో సార్, మేము చీట్ బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాం. కంగ్రాచులేషన్స్, మీరు అక్షరాల కోటి రూపాయల లాటరీ పొందారు. నిజమా? నిజం సార్, నమ్మండి. అరే ఈరు బాబు, వెంకట్రావు, శ్రీనివాసులు, నా కోటి రూపాయల లాటరీ తగిలిందిరా, నా కష్టాలన్నీ తీరిపోయారా. ఇంకా ఎక్కడొచ్చి తీసుకోవాలి నాయన? మీరు ఆడకు రానక్కర్లేదు, మేమే మీ అకౌంట్ కి వేస్తాం. అవునా? అవును సార్, మీ ఫోన్ కు ఒక స్కానర్ పంపిస్తున్నాం. ఆ స్కానర్ ఒక ఐదు వేలు పంపించండి ప్రాసెసింగ్ ఫీజు కింద. అదైన వెంటనే కోటి రూపాయలు మీ అకౌంట్ కు పంపించేస్తాము. నాయన, మీరు నా కోసం కోటి రూపాయలు ఇస్తున్నారు, నేను మీకోసం ఐదు వేలు పంపిలేనా? స్కానర్ పంపించా చూడండి. అయ్యా, స్కానర్ లో గీనర్ లో నాకు తెలియదయ్యా. ఒక పని చేయండి, ఈ నంబర్ కు ఒక రెండు వేలు కొట్టండి, నేను అదే నంబర్ కు మొత్తం కలిపి కొట్టేస్తా. అట్నా పంపిస్తున్నా చూడు, వచ్చిందా? ఏది రాలేదే. దేనికి పంపించావు నువ్వు? గూగుల్ పేలో. ఆ గూగుల్ పే నాకు తెలియదే, ఆ ఫోన్ పేలో పంపించు, అదైతే తెలుసు. ఆ సరే పంపుతున్నా చూడు, వచ్చిందా? వచ్చిందిలే గానీ అరే ఈరుగా ప్యాక్ ఆటకంతా సిద్ధం చేయండి. అరే ఈ రోజు నా తరపున మీ అందరు కళ్ళు ఫ్రీ.
పెద్ద ఏంది డబ్బులు రిటర్న్ కొట్టు. నువ్వు గుద్ద మూసుకొని ఫోన్ పెట్టు. ఏం పల్లెటూరు అనుకుంటున్నావా? ఏమండి, మన పెళ్లికి మన ఇంట్లో ఒప్పుకోపోయింటే ఏం చేస్తుంటారండి? ఏం చేస్తుంటా? ఫస్ట్ మా ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించుంటా, ఆ తర్వాత నిన్నే చేసుకుంటా. కానీ నిన్నే చేసుకున్నానంట. ఒకవేళ నేను తాగుబోతున్నా అయిపోయింది, సిగరెట్లు గుట్కాలు వాడుతుంటే ఏం చేస్తుంటారు? ఫస్ట్ ఎలాగోలా కష్టపడి నీ చెడు అలవాట్లన్నీ మానిపించి నిన్నే చేసుకుని ఉంటా. కానీ నిన్నే చేసుకుని ఉంటా. ఒకవేళ నేను కనిపించకుండా వేరే దేశంలో పుట్టుంటే దేశ దేశాలన్నీ తిరిగి నువ్వు ఎక్కడున్నా కనిపెట్టి నిన్ను ప్రేమించి నిన్నే చేసుకుని ఉంటా. ఒకవేళ నేను పుట్టకపోయింటే అప్పుడు ఏం చేస్తా? వేరే అమ్మాయిని చూసి చేసుకుని ఉంటా. నాకు తెలుసురా నా బట్ట, నువ్వు వేరే దాన్నే చేసుకుంటావనే. ఇప్పుడు చూడు వేరే వాళ్ళ మీదే చూపమ్మ ఈ బాటుకో నా బట్టకి.
చూడండమ్మా, మీకు అవసరం ఉందని మా బ్యాంక్ మీకు లోన్ ఇచ్చింది. ఇప్పుడు మాకు అవసరం ఉంది, మీరు ఈఎంఐ కట్టండి.
మీకు అవసరం ఉందని నేను ఈఎంఐ కట్టడం ఎందుకండి? మీరే మీ బ్యాంకులో లోన్ తీసుకోండి.